తెలంగాణ రాష్ట్రంలో ఫిబ్రవరి 20, 25లో 2 టీచర్ల శాసన మండలి సభ్యులకు ఒక పట్టభద్రుల ఎన్నిక, మొత్తం 3 ఎమ్మెల్సీల యొక్క ఖాళీలు నింపడానికి ఫిబ్రవరి 25న ఎన్నిక జరగబోతా ఉంది. మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ ఉత్తర తెలంగాణ 4 జిల్లాల పరిధిలో ఒకటి పట్టభద్రుల శాసనమండలి, రెండవది ఉపాధ్యాయుల శాసనమండలి సీటు. ఇక వరంగల్, ఖమ్మం, నల్గొండ ఈ 3 జిల్లాల పరిధిలో టీచర్లు ఉపాధ్యాయ శాసనమండలి ఎన్నికలు. ఈ ఎన్నికల్లో దాదాపు కారు పార్టీ, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పట్టించుకున్నట్టే. ప్రధాన పోటీ ఈ 3 నియోజకవర్గాల్లో కూడా అధికార కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ మధ్య ఉంది. కమ్యూనిస్టులు కూడా వాళ్ళ ఉనికిని చాటుకునేందుకు వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్నారు. మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్లో భారతీయ జనతా పార్టీ చాలా బలంగా ఉంది. ఎందుకంటే మెదక్ లోక్సభ సభ్యుడు రఘునందన్ రావు, నిజామాబాద్ లోక్సభ సభ్యుడు ధర్మపురి అరవింద్, కరీంనగర్లో కేంద్ర మంత్రి బండి సంజయ్, ఆదిలాబాద్లో నగేష్. 4 సీట్లను కైవసం చేసుకుని చాలా బలంగా ఉంది భారతీయ జనతా పార్టీ. అక్కడ పట్టభద్రుల నియోజకవర్గంకి బీజేపీ తరఫున అంజిరెడ్డిని అభ్యర్థిగా నిలబెట్టింది భారతీయ జనతా పార్టీ. టీచర్ల అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ మల్కా కొమరయ్యని పోటీలో పెట్టింది. ఈ మల్కా కొమరయ్య పెదపల్లి, కరీంనగర్ ప్రాంతానికి చెందిన వ్యక్తి, వ్యవసాయ కుటుంబానికి చెందిన వ్యక్తి. ఆయన కొన్ని విద్యా సంస్థలు కూడా నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ స్కూళ్ళ యొక్క అభివృద్ధి కొరకు ప్రభుత్వ విద్యా విధానాన్ని అభివృద్ధి చేయడానికి ఆయన ఎనలేని కృషి చేశాడు. మల్కా కొమరయ్య ఆయనకున్న పరిచయాలు, ఆయనకి టీచర్లు ఆయన పట్ల ఉండే గౌరవము, ఆదరణ దాదాపు మల్కా కొమరయ్య విజయం సాధించినట్లే అని చెప్పి విస్తృతంగా వార్తలు వినబడుతున్నాయి. ఇక పట్టభద్రుల నియోజకవర్గం కూడా అంజిరెడ్డి యొక్క గెలుపు నల్లేరు మీద నడకంటున్నారు.
వరంగల్, ఖమ్మం, నల్గొండలో పోటీ, ప్రధాన పోటీ ముగ్గురు మధ్యలో ఉంది. ఇప్పుడు UTF communist party, Marxist party అనుబంధ ఉపాధ్యాయ సంఘం యూటీఎఫ్ ప్రస్తుతం సిట్టింగ్ స్థానం, పిఆర్టీయు ఉపాధ్యాయ సంఘం, అలాగే భారతీయ జనతా పార్టీకి అనుబంధంగా టీపీయూఎస్. నరోత్తమ రెడ్డిని భారతీయ జనతా పార్టీ రంగంలో దింపింది. ఆయన గతంలో పిఆర్టీయులో పనిచేయటం వల్ల పిఆర్టీయు ఓట్లను చీల్చి తనకు అనుకూలంగా మలుచుకునే అవకాశం కనపడుతూ ఉంది. ఆయన దశాబ్దాల కాలంగా టీచర్ల సంఘం వాటిలో పనిచేస్తూ టీచర్ల యొక్క సమస్యల పరిష్కారానికి ఇతోధికంగా కృషి చేశారు. వ్యక్తిగతంగా ఆయనకున్న ప్రతిష్ట పార్టీ కొంత ఒక మేరకు వరంగల్, ఖమ్మం, నల్గొండలో భారతీయ జనతా పార్టీ బలహీనంగా ఉన్నా నరోత్తమ రెడ్డి తనకున్న వ్యక్తిగత పరిచయాలు కలిసి వచ్చే అంశమని భావిస్తున్నారు. అక్కడ జరిగే 3 ఎమ్మెల్సీ ఎన్నికల్లో దాదాపు 2 ఉత్తర తెలంగాణలో జరిగే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలుపు తథ్యమనే వార్తలు వినబడుతున్నాయి. ఇక్కడ వరంగల్, ఖమ్మం, నల్గొండలో హోరాహోరీ పోటీ. ఇక్కడ ఈ 3 ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి చుక్కెదురవటం తథ్యమంటున్నారు. ఎందుకంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ 4 డిఏలు, డియర్నెస్ అలవెన్సులు, కరువు భత్యాలు 4 ఇవ్వాల్సి ఉండగా ఒకటే ఇచ్చారు. ఇక పే రివిజన్ కమిషన్ పిఆర్సి దాన్ని ఊసి ఎత్తడం లేదు. పిఆర్సి నియమించే దాఖలాలు కూడా ఏం కనపడటం లేదు. ఇక రిటైర్ అయిపోయిన తర్వాత రిటైర్డ్ ఉద్యోగులకు, రిటైర్డ్ టీచర్లకు వాళ్ళు 30-35 సంవత్సరాలుగా వాళ్ళు దాచుకున్న సొమ్మును తిరిగి ఇవ్వటానికి ప్రభుత్వ ఖజానా తెలంగాణలో ఖాళీ. ప్రతి సంవత్సరం రిటైర్ అయ్యే ఉద్యోగులకు కనీసం 5,000 కోట్ల రూపాయలు ఉద్యోగులకు రిటైర్మెంట్ సదుపాయము, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. వాటి గురించి ఏం మాట్లాడటంలా. వాస్తవానికి రిటైర్మెంట్ అయిన రోజే వాళ్ళు ప్రభుత్వం వద్ద దాచుకున్న సొమ్ముని తిరిగి ఇవ్వాలి. ఇక వాళ్ళు దిక్కులేని పరిస్థితిలో రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వలేదని చెప్పి తెలంగాణ హైకోర్టులో వాళ్ళు కేసు వేసిన సంఘటన. అంటే వాళ్ళకి రావాల్సిన, ఉద్యోగులకు రావాల్సిన హక్కు అది కూడా అమలు చేసే పరిస్థితుల్లో లేదు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం.
ఇక పట్టభద్రులకు వస్తే, పట్టభద్రులకు కాంగ్రెస్ వాళ్ళ పార్టీ మేనిఫెస్టో హామీలేంటి? సంవత్సరానికి 2 లక్షల మందికి యువతకు ఉద్యోగాలు ఇస్తా అన్నారు. సంవత్సరం అయింది, కేవలం 20,000 మందితోనే సరిపెట్టి 2 లక్షలు అని చెప్పారు, 20,000కే ఫుల్ స్టాప్. కనుక ఆ హామీ కూడా నెరవేరలేదు. నిరుద్యోగులు చాలా నిరుత్సాహంతో ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు సాగనంపుదామా అని ఉద్యమించడానికి సిద్ధపడుతున్నారు. ఇటువంటి తరుణంలో పట్టభద్రుల వ్యతిరేకత, ఉద్యోగ సంఘాల్లో వ్యతిరేకత, టీచర్లలో వ్యతిరేకత. కనుక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఆచరణ సాధ్యము కాని హామీలు ఇచ్చి 6 గ్యారంటీలు అని చెప్పి ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి గద్దెనెక్కి ఏ యొక్క గ్యారంటీ హామీలు అమలు చేయట్లేదని వాపోతున్నారు. కనుక ఈ శాసన మండలి ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీకి గట్టిగా బుద్ధి చెప్పాలనే లక్ష్యంతో పట్టభద్రులు, ఉపాధ్యాయులు, నిరుద్యోగ పట్టభద్రులు అందరూ కూడా కలిసికట్టుగా వాళ్ళ ఆశలన్నీ కూడా భారతీయ జనతా పార్టీ, కమలం పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరు ఊహించని రీతిలో 17 లోక్సభలో 8 లోక్సభ సీట్లు గెలిచింది. అప్పుడు 119 అసెంబ్లీలకు పోటీ జరిగితే కేవలం 8 శాసనసభ సీట్లనే గెలుచుకున్న భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో ఉండే సగభాగాన్ని కైవసం చేసుకున్నది. ఇది కాంగ్రెస్ పార్టీ జీర్ణించుకోలేకపోతూ ఉంది. గద్దెనెక్కిన 6 నెలల్లోనే ప్రజల్లో ప్రతిష్ట పోయింది, గౌరవం పోయింది, హామీలు ఆచరణ సాధ్యం కాని హామీలు, అవినీతి, అన్ని స్థాయిలలో అవినీతి, రాజకీయ అవినీతి, మంత్రుల అవినీతి. తర్వాత ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో బీఆర్ఎస్ నుంచి ఫిరాయింపుదారులైన 10 మంది ఎమ్మెల్యేల యొక్క ఆ వ్యవహారము సుప్రీంకోర్టులో వాళ్ళపై అనర్హత వేటు పడితే 10 శాసనసభ సీట్లలో ఉప ఎన్నికలు రావటం. అలాగే జడ్చర్ల శాసనసభ్యుడు అనిరుద్ధ్ రెడ్డి యొక్క ఆధ్వర్యంలో 11 మంది సమావేశమై కాంగ్రెస్ ప్రభుత్వము revanth reddy ప్రభుత్వానికి వ్యతిరేకంగా గళమిప్పారు. ఈ 11 మందే కాదు, మాతో ఇంకో 9 మంది ఉన్నారు, మేమంతా మా టీం 20 అంటున్నారు. 20 మంది బయటపడితే ఇక లోపల కుమిలిపోతున్న వాళ్ళు మరొక 35 మంది శాసనసభ్యులు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారని వార్తలు వెలువడుతున్నాయి. మంత్రులు కూడా ఎవరూ తృప్తిగా లేరు. మొత్తము తెలంగాణ రాష్ట్రములో కేంద్రీకృత పాలన అన్నీ కూడా ముగ్గురే నెరవేరుస్తున్నారు, వాళ్ళే ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలా నిర్వహిస్తున్నారనే వార్తలు వెలువడుతున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇక మీ ముగ్గురు తప్పనిచ్చి మిగతా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా ఉత్సవ విగ్రహాలే, నామమాత్రమే. వాళ్ళు నియోజకవర్గాలలో 5-10 లక్షల రూపాయల పనులు కూడా చేయించుకోలేని దుస్థితిలో ఉన్నారు ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలకి ముఖ్యమంత్రి ఇంటర్వ్యూ ఇవ్వటం లేదని, మంత్రులు ఇంటర్వ్యూ ఇవ్వటం లేదని వాపోతున్నారు. ఇటువంటి తరుణంలో భారతీయ జనతా పార్టీ ఉత్తర తెలంగాణలో 2 సీట్లు, పట్టభద్రుల సీటు, ఉపాధ్యాయుల సీటు గెలిచి ఇక్కడ వరంగల్, ఖమ్మం, నల్గొండలో గట్టి పోటీ ఇస్తే రాబోయే 2028తో పదవీకాలం శాసనసభకు ముగిసినా 2029లో జమిలి ఎన్నికలు జరుగుతాయి. 2029లో జరిగే జమిలి ఎన్నికలే కాక ఈ 2 శాసన మండలి సీట్లు గెలిస్తే 10 ఉప ఎన్నికలు, 10 శాసనసభ సీట్లలో ఉప ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ కనీసం 10లో 6 గెలవాలనే ఒక వ్యూహరచన చేస్తున్న తరుణంలో ఒక విధంగా ప్రజల నాడి, ఓటర్ల నాడి ఈ శాసన మండలి ఎన్నికల ద్వారా తెలుస్తుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.